మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to news line Telugu. రాష్ట్రంలో ఇప్పుడు ఒక విపత్కర పరిస్థితి ఉన్నది. వర్షాలు వరదలతోటి రాష్ట్రం అంతా అల్లాడుతున్నది. కానీ ఒక పార్టీ మాత్రం రాష్ట్రంలో మిస్ అయిపోయింది, అది బీజేపీ. కేంద్రంలో అధికారంలో ఉన్నాము, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మాదే అధికారం అని చెప్పుకునే బీజేపీ ఇప్పుడు అసలు రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ప్రజలు వర్షాలు వరదలలో కొట్టుకొని పోతున్నారు, ప్రాణాలు పోతున్నాయి. ఖమ్మం జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో ఎంత విపత్కర పరిస్థితులు ఉన్నాయో మనం చూసినాం. రోడ్లు కొట్టుకుపోయినాయి, బ్రిడ్జీలు కొట్టుకుపోయినాయి, కాలనీలలో ఇల్లు మునిగిపోయేటట్టు ఆ మున్నేరు ప్రవాహంలో ఆ ఇల్లు ఒక ఫ్లోర్ వరకు మునిగిపోయేంత వరద వచ్చి జనాలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఒక 10-15 మంది 2-3 చోట్ల వరదల్లో చిక్కుకొని బయటికి రాలేక, హెలికాప్టర్లు తెప్పించలేక రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. వాళ్ళు బయటికి రాలేక అల్లాడి అల్లాడి లాస్ట్కు అక్కడ ఉన్న స్థానికులు వాళ్ళ బంధువులే తిప్పలు పడి డబ్బులు ఖర్చు పెట్టుకొని పోయి వాళ్ళని బయటికి తీసుకొచ్చుకున్నారు. ఇంత ప్రమాదంలో కూడా ఎప్పుడు కానీ వరదలు వచ్చినా ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి హెలికాప్టర్లు వస్తాయి ఇక్కడికి. ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, వరద ఉధృతంగా ఉందో, ఎవరైనా చిక్కుకుంటే అక్కడికి వచ్చి వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చాల్సిన బాధ్యత తీసుకోవాల్సింది ఏవి మన ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లు వస్తాయి. దానికి కోఆర్డినేట్ చేసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నది ఈ విషయంలో. మరి కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు? ఇప్పటి వరకు దాదాపు 4 రోజుల నుంచి రాష్ట్రంలో వరదలతోటి ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. హైదరాబాద్ సిటీలో పెద్దగా లేకపోవచ్చు ఉధృతి, కానీ జిల్లాలలో, తూర్పు వైపు ఉన్నటువంటి ఆ జిల్లాలలో చాలా ప్రమాదకరంగా ఉన్నది పరిస్థితి. బట్ ఇప్పటి వరకు ఏ ఒక్క బీజేపీ నాయకుడు బయట కనబడలేదు. ఏ ఒక్క బీజేపీ నాయకుడు. 8 మంది ఎంపీలు ఉన్న రాష్ట్రం నుంచి ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 8 మంది ఎంపీలు ఉన్నారు. ప్రజలు వరదలలో పోయి చిక్కుకొని రాష్ట్ర మంత్రే ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, మేము హెలికాప్టర్లు తెప్పించలేకపోతున్నాం, వాళ్ళని దేవుడే కాపాడాలి, మా చేతుల్లో ఏం లేదు అని చెప్పేసి మంత్రి చెప్తాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఎంపీలు? ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు అందులో ఒక పెద్ద మనిషి హోంశాఖకు సహాయ మంత్రి. ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇదంతా కూడా ఉంటుందో అందులో సంబంధించినట్టు హోంశాఖకు Bandi Sanjay కుమార్ అనే వ్యక్తి సహాయ మంత్రి. మరి ఏం బిక్తున్నట్టు వీళ్ళందరూ? ప్రజల ప్రాణాలు పోతా ఉంటే కనీసం ఒక్క హెలికాప్టర్ తెప్పియలేరా? 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి, అందులో ఒక మంత్రి హోంశాఖకు సంబంధించిన వ్యక్తి, ఇంతమంది ఉండి మరి ఏం చేస్తున్నారు బీజేపీ ఎంపీలు? ఇప్పటి వరకు ఎవరు బయటికి కూడా రాలేదు. ఏ ఒక్క ఎంపీ బయట లేడు. 8 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు కనిపించరు.
అసలు ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది వరదల సహాయక చర్యల్లో. 26, 27 తారీఖు కంటే ముందు నుంచి కూడా అలర్ట్ వస్తూ ఉన్నది. రాష్ట్రంలో భారీ వర్షాలు ఉంటాయి, విపత్కర పరిస్థితులు రాబోతున్నాయి, ఉధృతి ఎక్కువగా ఉంటుంది, అప్రమత్తంగా ఉండాలని దాదాపు ఒక 4-5 రోజుల ముందు నుంచి కూడా వాతావరణ శాఖ అలర్ట్ ఇస్తూ ఉన్నది. ఇండిపెండెంట్గా చాలామంది వెదర్ మీద రీసెర్చ్ చేసే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. కానీ ప్రభుత్వానికి సమాచారం లేదు, ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు, అందులో కంప్లీట్గా విఫలమైంది. సరే, అప్పుడు చేజేతులా పాడు చేసిర్రు, వరదలు వచ్చినాయి, మునిగిపోయినాయి. ఇప్పుడు కనీసం సహాయక చర్యలు అప్పుడైనా కేంద్రం నుంచి నిధులు తెప్పియడమా, లేకపోతే ఆ ముంపులో చిక్కుకున్న వాళ్ళు, ఆ వరదలో చిక్కుకున్న వాళ్ళని హెలికాప్టర్లతోటి బయటికి తీసుకురావడమా, ఈ ఎక్కడా కూడా బీజేపీ కనిపించట్లేదు. ఎందుకు మాయమవుతున్నారు బీజేపీ వాళ్ళు? ఎందుకు కనబడకుండా పోతున్నారు? ఎందుకు నోరు తెరవట్లేదు? ఇదే హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి హైడ్రా ఏదైతే హైదరాబాద్లో కూల్చివేతలు చేస్తున్నదో దీని మీద పనిగట్టుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు, ఆహా ఓహో అద్భుతం హైడ్రా అని చెప్పేసి. బీజేపీకి సంబంధించినటువంటి చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా హైడ్రా అద్భుతం, చాలా అద్భుతంగా పనిచేస్తున్నది, ఇంకా కూలగొట్టాలి, ఓవైసీ కూలగొట్టాలి, 100% కూలగొట్టాలి, చేద్దాం. మీరు అక్కడ రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేసిన మీరు ఇక్కడ ఎందుకు ప్రజలు అల్లాడుతూ ఉంటే బయటికి వచ్చి మాట్లాడట్లేదు? బీజేపీకి కాంగ్రెస్కు ఉన్నటువంటి అంతర్గత ఒప్పందం ఏంటిది? వరదల సహాయక చర్యల్లో, ఈ ముంపు రాకుండా తీసుకోవాల్సిన చర్యల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందనేది 100% కనిపిస్తూ ఉన్నది. అట్లాంటప్పుడు మీరు ఎందుకు బయటకు వచ్చి ప్రశ్నించారు రాష్ట్ర ప్రభుత్వాన్ని? మీకు ఆ బాధ్యత లేదా? 16 మంది ఉన్నారు మీరు, 8 మంది ఢిల్లీలో ఉన్నారు, 8 మంది ఇక్కడ అసెంబ్లీలో ఉన్నారు. ఏం చేస్తున్నట్టు మరి మీరు? అందరు పెద్ద పెద్ద సీనియర్ నాయకులే కదా. రఘునందన్ రావు అడ్వకేటు, ఈటల రాజేందర్ అంత పెద్ద సీనియర్ నేత, Bandi Sanjay, Kishan Reddy, ఎక్కడ వేరు వీళ్ళందరూ? ఎక్కడ వేరు రాయా అంటే ఇక్కడ వేరు. ఏది ఇది? ఇగో కేంద్ర మంత్రి, మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి Kishan Reddy గారు చేసిన కార్యం ఏందయ్యా అంటే, ఇది అంటారు మేషాళ్ళ కూసుడు కూసేళ్ళకు మేసుడు అనే సామెత ఉంటుంది. అసలు ఆడ జరుగుతున్నది ఏంటిది, ఈయన చేస్తున్నది ఏంది? ఇగో ఈయన మీటింగ్ పెట్టి చేసేది ఏందయ్యా అంటే ఇగో ఇది అసలు విషయం. పార్టీ ఆఫీస్లో రాష్ట్రం ఆడ ఒకటి దిక్కు ఆగమైపోతుంది, కొట్టుక పీకుతున్నది, మొత్తం సగం రాష్ట్రం పీకింది, రోడ్లన్నీ పోయినాయి, ఊర్ల కూర్లు పోయినాయి, అక్కడ జనాలు అల్లాడుతూ ఉంటే వీళ్ళు చేసే పని ఏందయ్యా? బీజేపీ సభ్యత్వ నమోదు పైన చర్చించిన Kishan Reddy ఈ నెల 17న తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించనున్న కేంద్రం దాని ఏర్పాట్ల మీద చర్చించిండు. అసలు మీటింగ్ పెట్టింది దీనికే.
పార్టీ సభ్యత్వ నమోదు, అట్లనే సెప్టెంబర్ 17 విమోచన దినం అన్నాడు జరపాలి కదా, అదొక రాజకీయం చేయాలి కదా, హిందూ ముస్లిం గొడవ చేసి రాజకీయం చేయాలి కదా, దాని మీద ఎవ్రీ ఇయర్ నడిచేదే కథ. దాని ఏర్పాట్ల మీద మీటింగ్ పెట్టిండు ఆయన. అక్కడ పెట్టి మరీ ఏం మాట్లాడకుండా ఏం చెప్పకుండా బాగోదు కాబట్టి ఇగో ఈ ముక్క అన్నట్టు ఇది వరద సహాయక చర్యలో పాల్గొవాలి. హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల్లో వర్ష పరిస్థితులపై ఎక్కడుందో హైదరాబాద్లో పెద్దగా ఎఫెక్టే లేదు. ఎక్కడో చెరువులలో కుంటలలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఆ శివారు ప్రాంతాల్లో ఉన్నాయి తప్పితే సిటీలో పెద్దగా ఈసారి ఎఫెక్ట్ లేదు. ఎక్కడున్నది? మహబూబాబాద్లో ఉన్నది, ఖమ్మంలో ఉన్నది, వరంగల్లో ఉన్నది. ఎక్కడ వేరు మరి మీ క్యాడర్ ఎక్కడ పోయిర్రు? దేశంలోనే ప్రపంచంలోనే అత్యధిక క్యాడర్ ఉన్న పార్టీ అని చెప్పుకునే బీజేపీ ఎక్కడ మరి ప్రజలు ఇంత వరదలు వచ్చి ఇంత ఇబ్బందులు పడతా ఉంటే ఎందుకు బయట కనిపించారు మీరు? అంటే మీరు బయటకు వచ్చి ప్రభుత్వ వైఫల్యాల మీద, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడితే మీ అంతర్గత ఒప్పందం ఏమైనా దెబ్బతింటుందా? లేకుంటే మీ ఇద్దరికి నిజంగానే మేము కలిసిపోయినాం, మేము వచ్చి వాళ్ళని ఎట్లా తిడతాము అనే ఉద్దేశంతో ఆగిర్రా మీరు? మరి కాంగ్రెస్కు మీకు ఉన్నటువంటి సీక్రెట్ ఒప్పందం ఏంటిది? ఎందుకు ప్రజలు ఇంత అల్లాడుతూ ఉంటే కూడా బీజేపీ బయటికి రావట్లేదు? ఈ ప్రజలే కదా మీకు ఓట్లేసింది. 8 మంది ఎంపీలను గెలిపించింది వీళ్ళే, 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించిన ప్రజలు కూడా వీళ్ళే. అయినా కూడా ఎందుకు బయటికి రారు? అన్నీ చూస్తే అర్థమయ్యేది ఒకటే, కాంగ్రెస్కు బీజేపీకి రాష్ట్రంలో మంచి స్నేహం ఉన్నది. ఎక్కడ కూడా ఇప్పటి వరకు బీజేపీ కాంగ్రెస్ను చేసిన ఏవైతే హామీలు అమలు చేయకుండా వదిలిపెట్టిందో వాటి గురించి మాట్లాడరు, 6 గ్యారంటీల గురించి మాట్లాడరు, ప్రజా సమస్యల మీద మాట్లాడరు, పంటలు ఎండిపోతే మాట్లాడరు, పంటలకు నీళ్ళు అందకపోతే మాట్లాడరు. ఎక్కడ కూడా ప్రభుత్వ వైఫల్యాల మీద ఇప్పటి వరకు బీజేపీ మాట్లాడలేదు. అడపా దడపా ఏలేటి మహేశ్వర్ రెడ్డి అప్పుడు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు తప్పితే ఏ ఒక్క నాయకుడు, మిగతా 15 మంది ఏ ఒక్కరు కూడా ఈ గ్యారంటీల గురించి, కాంగ్రెస్ ఇచ్చిన హామీల గురించి, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, ఇప్పుడు 4 రోజుల నుంచి వరదలలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి, వాళ్ళకు తిండి నీళ్లు లేక తిప్పలు పడుతున్న దాని గురించి కూడా ఏ ఒక్కరు ఇప్పటివరకు మాట్లాడలేదు. ఖమ్మంలో అంత ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే ఖమ్మం నుంచి ఆయన ఎవరు, పొంగులేటి సుధాకర్ రెడ్డి ఉంటాడు బీజేపీ నుంచి. మరి ఆయన ఎక్కడ పోయిండు? ఆయన కూడా కనిపిస్తలేడు ఇప్పుడు అక్కడ. ఆయనకు వేరే స్టేట్కి ఇన్ఛార్జ్ ఇచ్చిరని ఆయన అక్కడ పోయి అక్కడనే ఉన్నట్టున్నాడు. అసలు ఏంది మీ రెండు పార్టీల మధ్యలో, రాష్ట్రంలో అధికార పార్టీ, కేంద్రంలో అధికార పార్టీ మధ్యలో ఉన్న ఒప్పందం ఏంటిది? ఎందుకు మీరు ప్రజలు ఇంత ఇబ్బందులు పడతా ఉంటే ఎందుకు మాట్లాడరు? కనీసం మీరు అక్కడక్కడ మీరు గవర్నమెంట్ను క్వశ్చన్ చేయకపోయినా పోయి ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు చేయాలి కదా.
హెలికాప్టర్లు తెప్పియడమో, ఇంకొకటో బోట్లు తెప్పియడమో, ఎన్డీఆర్ఎఫ్ను రప్పియడమో, ఇట్లాంటి వాటిలో మీరు పాలు పంచుకోవాలి కదా. కానీ ఎక్కడా లేదు, బీజేపీ ఎక్కడా కూడా పనిచేస్తలేదు. ఈయన మీటింగ్ పెట్టేమో సెప్టెంబర్ 7 మీద, 17 ఇది మన విమోచన దినం మీద, బీజేపీ సభ్యత్వ నమోదు మీద చేస్తాడు. వీళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో బీజేపీ తెలంగాణలో పోయినా అదే ఉంటుంది. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అక్కడ ఢిల్లీలో ప్రారంభించిండి అలా మోడీ, దానికి సంబంధించి వీళ్ళంతా క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో. ఒకటి కూడా వీళ్ళు ఇంకా ఎంత దారుణం అంటే పరిస్థితి, ఇగో పోయి హెలికాప్టర్లో పోయి తీసుకురావాల్సిన వాళ్ళను వీళ్ళు వచ్చేటట్టు లేరు, వీళ్ళకి చేత కాదు. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టే చెప్పిండు మాకు చేత కాదని చెప్పి, ఈ బీజేపీ వాళ్ళు ఉన్నా లేనట్టే ఎవడు ఏం చేయడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి జేసీబీ తీసుకొని కొందరు మనుషులను వేసుకొని పోయి ఆ వరదలలో ఎక్కుకున్న వాళ్ళని బయటకు వచ్చారు, తీసుకొచ్చారు బయటికి. లేకుంటే వాళ్ళు చనిపోయేటోళ్ళు ఆ రాత్రి తెల్లారే వరకు వాళ్ళ శవాలు ఎక్కడనో వదిలైపోయి. మరి ఏం చేస్తున్నట్టు మీరు? పక్క పొంటే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు వరుసపెట్టి ఎయిర్ ఫోర్స్ విమానాలు వస్తాయి, ఎయిర్ ఫోర్స్ విమానాలు వస్తాయి, అందులో ఎన్డీఆర్ఎఫ్ టీంలు వస్తాయి, వరద సహాయక చర్యలకు ఎక్విప్మెంట్ వస్తుంది, ఇగో ఇట్లా హెలికాప్టర్లు వస్తాయి. అక్కడ ఎట్లా విధ్వంసం జరిగిందో ఖమ్మం జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో కూడా అట్లనే జరిగింది కదా. మరి అక్కడికి వరుస పెట్టి పూణే నుంచి ఒక బ్యాచ్ వస్తుంది, ఇంకొకటి కూడా ఉంటుంది, ఆగండి, త్రిపుర నుంచి ఇంకొక టీం వస్తుంది, పూణే నుంచి ఒక టీం వస్తుంది, ఇగో ఈ త్రిపుర నుంచి వచ్చిన టీం ఇది. ఒక పెద్ద విమానం వేసుకొని పూణే నుంచి వస్తారు, ఇంకో విమానం వేసుకొని త్రిపుర నుంచి వస్తారు. ఎక్కడెక్కడి నుంచో ఉన్న ఎన్డీఆర్ఎఫ్ టీంలన్నీ వచ్చి ఏపీలో పనిచేస్తాయి, విజయవాడలో పనిచేస్తాయి. తెలంగాణకి ఎందుకు రావు? తెలంగాణలో ఇబ్బందులు పడుతున్న ఖమ్మం జిల్లా వాళ్ళు గుర్తుకు రారా? ఖమ్మం జిల్లా వాళ్ళు కనిపించలేదా? మహబూబాబాద్ జిల్లాలో చిక్కుకుపోయిన వాళ్ళు కనిపించలేదా? ఇటు నల్గొండ జిల్లాలో ఆ నల్లమల ఫారెస్ట్లో చిక్కుకుపోయిన చెంచులు కనిపించలేదా? ఎందుకు బీజేపీ కేంద్రంలో ఉండి ఇక్కడ 8 మంది ఎంపీలు ఉండి మీరు ఏం చేస్తున్నట్టు, ఏం బిక్తున్నట్టు, ఎవరి కోసం పనిచేస్తున్నారు మీరు? ఇద్దరు కేంద్ర మంత్రులు, అందులో హోంశాఖ మంత్రి, హోంశాఖకు సహాయ మంత్రి అని చెప్పుకునే Bandi Sanjay కూడా మన రాష్ట్రం నుంచే ఉన్నాడు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ఎలక్షన్లు అప్పుడు వచ్చి రాముడు దేవుడు అని చెప్పేసి దేవుని పేరు అడ్డం పెట్టుకొని ఓట్లు వేయించుకొని పోవాలి, అవతల పడాలి. మళ్ళీ జనాలు అన్నమో రామచంద్ర అని వీళ్ళు అరుస్తూ ఉంటారు, ఆర్తనాదాలు పెడతా ఉంటారు, మేము పట్టించుకోము, వాళ్ళు ఏమన్నా కానీ గంగలగలు అని.
ఏం చేస్తారు మరి? ఇట్లా పక్క రాష్ట్రానికి వస్తాయి ఎట్లా? ఎన్డీఆర్ఎఫ్ టీంలు ఎట్లా వస్తాయి? హెలికాప్టర్లు ఎట్లా వస్తాయి? తెలంగాణకి ఎందుకు రావు? ప్రజలే వాళ్ళ పైసలతోటి పోయి ఎందుకు కాపాడుకోవాల్సిన పరిస్థితి? ఎందుకు అసలు ప్రభుత్వ వైఫల్యాల మీద బీజేపీ ఎందుకు మాట్లాడతలేదు? Kishan Reddy గారేమో ఇట్లా మీటింగ్ పెట్టి ఇది చేస్తారు, ఇగో జనాలేమో ఇట్లా. ఖమ్మం జిల్లాల పరిస్థితి ఇగో చూడు, ఇక్కడ చిక్కుకుపోతే పోయి జేసీబీలు అవి పట్టుకొని పోయి తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. ఇగో జేసీబీలో పోయి తెచ్చుకున్నారు. ఇగో పోలీసు వాళ్ళ మీద తిరగబడ్డారు, మాకు ఎవరు ఏం సాయం చేస్తలేరు. ఇగో ఇండ్లు చూడరు ఎట్లయిపోయినాయి, ఇగో బురద ఇంట్లో మొత్తం. ఇగో అక్కడ మధ్యలో చిక్కుకుపోయారు వీళ్ళు. ఇగో చనిపోయిన వ్యక్తులు, ఇగో కాలనీలలో నీళ్ళు. ఇంత దారుణంగా పరిస్థితులు ఉంటే ఎందుకు అసలు రాష్ట్రంలో బీజేపీ అనేది ఒకటి ఉంది పార్టీ. సరే బీఆర్ఎస్ వాళ్ళు ముందెనక చేసిర్రు పోతలేరంటే ఇవాళ పోయిర్రు తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ కొందరు నాయకులు ఫీల్డ్లో ఉన్నారు, అయిపోయింది, వాళ్ళు ఆన్లైన్లో కనిపిస్తున్నారు. మరి మీరేరి? దేశంలో అధికారంలో ఉన్న పార్టీ కదా, దేశంలో అధికారంలో ఉండి ఇక్కడ 16 మంది మీరు ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీరు ఏం చేస్తున్నట్టు మరి మీరంతా? ఇగో మొత్తం ఇక్కడ ఎందుకు రావు హెలికాప్టర్లు? పక్క రాష్ట్రానికి ఇట్లా వరుస పెట్టి ఎందుకు పోతాయి, తెలంగాణకి ఎందుకు రావు? అంటే అక్కడ మీ కూటమి ప్రభుత్వం ఉన్నది కాబట్టి అక్కడికి వస్తాయి. బీజేపీ తెలుగుదేశం అలయన్స్లో గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడికి పంపిస్తారు, ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడికి రాదు. కనీసం మాట్లాడరు కదా, కనీసం సహాయక చర్యలకు పోరు, కనీసం మాట్లాడరు, ప్రభుత్వం తప్పిదాన్ని ప్రశ్నించారు. కంప్లీట్ సైలెంట్. పండుకున్నారేమో మరి, చలి పెడుతుంది కదా వర్షానికి, నిండా చెద్దరు కప్పుకొని ఇట్లా పండుకున్నారేమో బీజేపీ వాళ్ళందరూ. Kishan Reddy గారు ఇవాళ లేచి బీజేపీ ఆఫీస్కి వచ్చినట్టున్నారు. మళ్ళీ సెప్టెంబర్ 15 నాడు అమిత్ షాని పిలుస్తున్నారట. అమిత్ షాని పిలిచి జర హైదరాబాద్లో హడావిడి చేయాలి కదా, విమోచనం విలీనము తుర్కోళ్ళు తెలుగోళ్ళు అని చెప్పి లొల్లి పెట్టాలి కదా, మళ్ళీ దానికోసం కావచ్చు ఇలా వచ్చి ఆయన పార్టీ ఆఫీస్కి వచ్చి మీటింగ్ పెడతాడు. అక్కడ ప్రజలు చచ్చిపోతున్నారు రాయి అంటే అది పట్టది. ఇక్కడ సెప్టెంబర్ 17 మీద మీరు మీటింగ్ పెడతారు. ఎట్లా ఏం చేస్తున్నట్టు మీరు? ఇది బీజేపీ తీరు. ఖమ్మం వరద బాధితులు హిందువులు కాదా? సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఇది బీజేపీ గురించి. ఖమ్మం వరద బాధితులు హిందువులు కాదా? ఏడవాయ బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అక్షింతలు పంచి ఓట్లు వేయించుకుంటారు, ఇప్పుడు ఎక్కడున్నారు?
శ్రీరాముడు ఓట్లు మాత్రమే అడుగుమన్నాడా? బీజేపీలు జవాబు చెప్పాలి దీనికి. శ్రీరాముడు రాజకీయం మాత్రమే చేయమన్నాడా? అంటే ప్రతిదానికి వీళ్ళు రాముని అడ్డం పెట్టుకొని పనిచేస్తారు కదా, మరి రాముడికి అదే చెప్పిండా మీకు? శ్రీరాముడు కొలువై ఉన్న జిల్లా వరదలతో అల్లాడుతుంటే ఏడున్నాడు బీజేపీ, ఏడున్నది బీజేపీ, ఎక్కడున్నాడు మోడీ? భద్రాద్రిలో రాముడు కొలువై ఉన్నాడు, ఆ జిల్లానే ఇప్పుడు వరదలతో అల్లాడుతూ ఉన్నది. ఆ రాముల వారి గుడి చుట్టుముట్టు మొత్తం వాటర్ నిండిపోయినాయి. ఇంత పరిస్థితి ఉన్నప్పుడు మీరు బీజేపీలో బయటికి ఎందుకు రారు? రాముడు ఇది కాదు కదా చెప్పింది, రాముడు అందరినీ మంచిగా చూడు అన్నాడు. రాముడు అనేది ఎందుకు వచ్చింది పేరు? ఆయనే అందరినీ సమానంగా చూస్తా, అందరినీ మంచిగా చూస్తాడు, ఒక మంచి పరిపాలకుడు ఆయన. కాబట్టి ఆయనకు ఆయన దేవుడు అయిండు. కానీ ఇక్కడ కూడా ఇట్లా చెప్పలే, ఆయన రాజకీయమే చేయమనిలే, ఓట్లే అడుగురి నా పేరుతో ఆయన చెప్పలేదు. మీరు చేస్తున్నారు ఆ పని. ఓట్ల కోసం ఆయన అడ్డం పెట్టుకుంటారు, రాజకీయాల కోసం అడ్డం పెట్టుకుంటారు. శ్రీరాముడు తెలంగాణ ప్రజలు ఓట్ల కోసమేనా? శ్రీరాముడు ప్రజలు కష్టాల్లో ఉంటే వెళ్ళొద్దన్నాడా? శ్రీరాముడు అక్షింతలు స్టిక్కర్లు పట్టుకొని గడప గడప తిరిగిన బీజేపీ మోకాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? మీరు వంచిన ఆ ఇంటింటికి వంచిన ఫోటోలకు ఇప్పుడు బురద అంటింది. పోయి కనీసం అదన్న దుడిచొచ్చి పాప పరిహారం చేసుకోర్రి. ఇండ్లలో అందరు పెట్టుకున్న ఫోటోలు ఆ వరదలలో ఇండ్లు మొత్తం మునిగిపోయినాయి, ఒక ఫ్లోర్ వరకు మునిగిపోయినాయి. రాముల వారి ఫోటో కూడా ఆ బురద అంటినాయి, ఆ బురద నీళ్ళతో తడిచినాయి అవి. పోయి కనీసం వాటినన్నా క్లీన్ చేసి రారి, అప్పుడన్నా రాముడు మీకు కొంచెం ఏమంటారు మంచి బుద్ధి ప్రసాదిస్తాడు కావచ్చు. ఫస్ట్ పోయి కనీసం సరే మీరు మా వీళ్ళని పట్టించుకోకున్నా కానీ కనీసం పోయి ఆ రాముల వారి ఫోటోల కన్నా కొంచెం క్లీన్ చేసి మంచిగా చేసి పెట్టిరారు. ఇంకొకసారి ఇట్లాంటి తప్పు చేయం మేమని చెప్పి మొక్కి ఆడ పెట్టిరారు పోయి. బీజేపీ వాళ్ళకు తెలంగాణ రైతుల గోసిన పడది, సమస్యలు కనిపించాయి, అభివృద్ధి అవసరం లేదు, ప్రజల కష్టాలు కనిపించాయి, ఓట్లు మాత్రం కావాలి. ఇదంతా సోషల్ మీడియాలో నడుస్తున్నది ఇప్పుడు చర్చ బీజేపీల గురించి. ఇంత దారుణంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉంటే కనీసం బయటికి రారు, మాట్లాడరు, పట్టించుకోరు. ఇగో ఈ వరద ఉధృతి ఇదంతా ఎట్లా తిడుతున్నారు జనాలు బయటికి పోతే. ఇగో నిన్న పోయిన రోడ్ షో చేసేస్తాడు.
నష్టపోయిన
నిన్న పోయి రోడ్ షో చేసేస్తాడు. మరి రోడ్ షో పోయి కనీసం దీని మీద మాట్లాడాలి కదా సారు, మీరు ఆడికి పోయిర్రు, ఏం చేసిర్రు, ఎంతమందితో మాట్లాడిర్రు, కనీసం దీని మీదనైనా క్వశ్చన్ చేయాలి గవర్నమెంట్ని. ప్రజలకు ఏం పరిహారం ఇచ్చిర్రు, మీరు ఎంతమంది బాధితులతో మాట్లాడిర్రు, వాళ్ళకి ఏం చేసిర్రు, ఇగో మీరు గింత ఇస్తా అన్నారు, ఎంత 10,000 ఏదో ప్రకటించిర్రు, మరి ఎప్పుడు ఇస్తారు? సరే మీరు 10,000 ఇచ్చిర్రు, మేము కేంద్రం నుంచి ఇంకో 10,000 తెప్పిస్తాం, 8 మంది ఉన్నాం కదా, మేము ఇంకో 10,000 తెప్పిస్తాము, 20,000 ఇద్దాం ఇంటికి. లేకుంటే మీరు 10,000 ఇచ్చిర్రు, మేము కేంద్ర ప్రభుత్వం పెద్దది కాబట్టి మేము 20,000 తెప్పిస్తాం, ఇంటికి 30,000 ఇద్దాం. కనీసం ఎక్కడన్నా ఒక్కళ్ళు మాట్లాడిర్రా దీని మీద? ఎంతసేపు రాజకీయాలు దేవుని పేరు చెప్పుకొని చేయాలి, రాజకీయం చేయాలి. కనీసం 4 రోజుల నుంచి ఎక్కడ కూడా కనిపించలే వీళ్ళు బీజేపీ వాళ్ళు. ఎంపీలు కనిపించరు 8 మంది, ఎమ్మెల్యేలు కనిపించరు. కానీ హైడ్రా ఇష్యూ వచ్చేసరికి మాత్రం ఉరికొస్తారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఉరికొస్తాడు, ఇంకొక ఆయన ఉరికొస్తాడు, ఇంకొక ఆయన ఉరికొస్తాడు, రాజాసింగ్ వస్తాడు, రఘునందన్ రావు వస్తాడు. హైడ్రా అద్భుతం, ఇది గులగొట్టాలి, అది గులగొట్టాలి, మస్తు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. పొగుడుండి ఎవడొద్దన్నాడు మిమ్మల్ని, మీ దోస్తాన పొగుడుకోర్రి. కనీసం మరి జనాలు ఇబ్బందులు పడేటప్పుడు అన్న మాట్లాడరా? మీ దోస్తానా, మీ పార్టీలో దోస్తానా ఏమన్నా చేసుకోరు మీరు. జనాలు అంత ఇబ్బంది పడతా ఉంటే ఒక హెలికాప్టర్లు రావు, కేంద్రం నుంచి నిధులు రావు. మళ్ళీ ఇక్కడ నిన్న రేవంత్ రెడ్డి అడుగుతాడు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడగాలి నిధులని. ఇక్కడ 8 మంది పాడారు కదా ఎంపీలు బీజేపీ వాళ్ళు, వాళ్ళతోటి అడిగిపియాలి కదా. బీజేపీలోకి చెప్పాలి మీరు, 8 మంది ఉన్నారు, పోయి కేంద్రం నుంచి నిధులు తీసుకురారి, 10,000 కోట్లు వేస్తారా, 20,000 కోట్లు తెస్తారా అని. కానీ ఎక్కడ అక్కడ కూడా మాట్లాడరు. అక్కడ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తాడు, బీజేపీ వాళ్ళు కంప్లీట్ సైలెంట్ మోడ్లో ఉంటారు. కేంద్రంలో ఉండి సహాయం చేయాల్సిన స్థాయిలో ఉండి, హోదాలో ఉండి బీజేపీ కంప్లీట్ స్లీపింగ్ మోడ్లో ఉంటుంది. మరి ఎవరు ఆదుకోవాలి రాష్ట్రాన్ని? కేంద్రం ఏమి ఇయ్యది. రాష్ట్రంలో ఖాళీ కుండలు అని ముఖ్యమంత్రి చెప్పిండు, మరి ఏడికెళ్ళి వస్తాయి పైసలు? రాష్ట్రానికి ఎవరు సహాయం చేయాలి? గుజరాత్కు వరదలు వస్తే వేల కోట్లు ఇచ్చుకుంటారు, ఉత్తరప్రదేశ్లో ఏమన్నా అయితే వేల కోట్లు పోతాయి. ఇంకా బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఏం జరిగినా వందల కోట్లు వేల కోట్లు వెళ్ళిపోతూనే ఉంటాయి. మరి తెలంగాణకి ఎందుకు రావు? గతంలో హైదరాబాద్కు వరదలు వచ్చినప్పుడు కూడా నయా పైసా ఇయ్యలే కేంద్రం. ఏమున్నా డిజాస్టర్ మేనేజ్మెంట్కు ఒక ఫండ్ ఉంటుంది, అందులో రాష్ట్ర వాటా కొంత ఉంటుంది, కేంద్రం కొంత ఇస్తుంది. ఇప్పటి వరకు వాడిన దాంట్లో ఏదైతే ఎస్డిఆర్ఎఫ్ కోటాలో ఉన్న ఫండ్ ఉంటుందో ఆ ఫండ్తోటే హైదరాబాద్ వరదలప్పుడు కావచ్చు, ఇంకొక సమయంలో కావచ్చు, ప్రతిసారి అవే వాడుతున్నారు తప్పితే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన గత 10 ఏళ్లలో పరిశీలిస్తే ఆ ఎస్డిఆర్ఎఫ్ ఏదైతే ఫండ్ ఉంటుందో ఇట్లా విపత్తులు వచ్చినప్పుడు వాడడానికి బఫర్ లాగా ఉంటుంది అది. ఆ ఫండ్లోకి వెళ్ళి తప్పితే కేంద్రం ప్రత్యేకించిగా మీకు 1000 కోట్లు ఇస్తున్నాం తీసుకోరి వరద సహాయం కోసం, పంటలు దెబ్బతిన్నాయి ఈ 2000 కోట్లు ఇస్తున్నాం పంటలకి, ఎప్పుడు ఇచ్చిన పాపాన పోలే ఇప్పటివరకు. వీళ్ళు అడగరు, వాళ్ళు ఇయ్యరు.
అప్పుడు నలుగురు ఉండే, ఇప్పుడు 8 మంది అయ్యారు. సో అప్పుడు అప్పటికి ఇప్పటికీ అంటే ఇంకా మొత్తమే లేదన్నట్టు, మొత్తం గుండు సున్నా ఇప్పుడు. కనీసం అప్పుడు ఇప్పుడు మాట్లాడేటోళ్ళు వాళ్ళు అప్పుడు ఉన్నప్పుడు, ఇప్పుడు మొత్తం మాట్లాడి కూడా బంద్ చేసారు. ఎందుకు మరి ఇంత బీజేపీ కాంగ్రెస్కు భయపడుతున్నదా, లేకపోతే కాంగ్రెస్ వాడు దోస్తానా చేసి ఇట్లా చేస్తున్నారా? మీ దోస్తాన ఎక్కడ ఖరాబ్ అవుతుంది గట్టిగా మాట్లాడితే అని చెప్పి మోడీకి రేవంత్ రెడ్డికి ఉన్న దోస్తానతోటి మీరేమన్నా భయపడుతున్నారా? మీరు ఎవరికి ఏం భయపడ్డా అల్టిమేట్గా మళ్ళీ మీరు రేపటి రోజు ప్రజల దగ్గరికి రావాలి. ఇప్పుడు ఓట్లు అయిపోయినాయి, సంవత్సరం కూడా కాలేదు, మమ్మల్ని ఎవడు అడిగి వచ్చిండు అనుకుంటున్నారు కావచ్చు. 5 ఏళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వస్తాయి ఓట్లు. ప్రజలైతే అప్పటిదాకా గుర్తుపెట్టుకుంటారు కదా, ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరు మళ్ళీ మీకు మిమ్మల్ని దగ్గరికి రానియాలి, ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు కదా. రేపు మళ్ళీ మీరు మాకు ఓటేయరు అని చెప్పి బీజేపీ వాళ్ళు పోయి జనాల దగ్గరకు పోతే అప్పుడు వీళ్ళకి గుర్తు వస్తుంది కదా, మేము వరదలలో వచ్చి తిప్పలు పడ్డప్పుడు ఎవరు వచ్చిర్రు, మాకు హెలికాప్టర్లు ఎవరు పంపించిర్రు, మా ప్రాణాలు ఎవరు కాపాడిర్రు, మాకు తిండి ఎవరు పెట్టిర్రు, వరదలతోటి ఇబ్బందులు పడ్డదానికి, పంటలు దెబ్బతిన్న దానికి కేంద్రం నుంచి ఎన్ని పైసలు వచ్చినాయి, ఇవన్నీ ఎవరు చెప్పాలి? అప్పుడు ఉంటాయా మీకు సమాధానాలు ఉంటాయా వీటికి? ఇవన్నీ అడుగుతారు ప్రజలు, ఇవన్నీ ఆలోచన చేస్తారు, మిమ్మల్ని అడుగుతారు. మీ దగ్గర వీటికి సమాధానాలు ఉంటాయా? అస్సలే ఉండవు, ఏం లేవు. మీరు కనీసం బయటకు వచ్చి మాట్లాడి కూడా మాట్లాడతలేరు. ఇప్పటికైనా బయటికి రండి, ఆలస్యం అయిపోయింది, ఏం లేదు. మీరు కేంద్రం నుంచే తెప్పియాల్సిన స్థితిలో ఇప్పుడున్నటువంటి ఎంపీలు ఎవరు కూడా లేరు, అందరూ మంచి సౌండ్ పార్టీలే ఉన్నారు. మీ ఉన్నదాంట్లోకి వెళ్ళి మీరు కొంత కొంత ఇచ్చినా కూడా ఆ రెండు జిల్లాల్లో తీవ్రంగా దెబ్బతిన్నటువంటి ఆ రెండు జిల్లాల్లో కొంతలో కొంతనైనా వాళ్ళకి ఏమంటారు ఏదో ఒక సహాయం చేసినట్టు అవుతుంది. రండి, మీరు బయటకు వచ్చి మిగిలిన పార్టీలను కూడా డిమాండ్ చేయరు. మేము జాతీయ పార్టీకి ఉన్నాం, మేము ఇన్ని ఇస్తున్నాం, మిగిలిన పార్టీలు కూడా రావాలి, ఇంత ఇవ్వాలి, ప్రజలకు అందరం కలిసి సాయం చేద్దాం పార్టీల నుంచి అని చెప్పి. జాతీయ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు మీలే నిద్రపోయి మంచిగా పండుకొని ఉంటే ఎవడు రావాలి, ప్రజలను ఎవరు ఆదుకోవాలి? ఇప్పటికైనా బీజేపీ వాళ్ళు బయటికి వచ్చి ఖమ్మం జిల్లాలో కావచ్చు, మహబూబాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు సూర్యాపేట జిల్లాలో కావచ్చు, వరదలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం వచ్చే రకంగా కేంద్రం నుంచి నిధులు తెప్పియాలి. తక్షణ సాయం కింద ఎంతో కొంత వాళ్ళకు ప్రజలకు అందియాలి. రైతులకు, ఇండ్లు కోల్పోయిన ప్రజలకు, వీళ్ళందరికీ కూడా చేయాలి. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళకు కూడా పరిహారం ఇవ్వాలి. ఇంకా అట్లనే ఉంటాం మేము, ఇంకా లోపలనే ఉంటాం, బయటికి రాము, మాట్లాడము, మాకు అవసరం లేదు ఇదంతా అనుకుంటే ఖచ్చితంగా ఒకరోజు ప్రజలు మీకు సమాధానం చెప్తారు. Thank you.